రాజకీయాలు వేరు, అన్నదమ్ములు వేరు. ఎవరి అభిప్రాయాలు వారికే ఉంటాయి. అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలే తనకు శిరోధార్యమని టీడీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ shilpa chakrapani reddy అన్నారు. తన సోదరుడు Nandhyal టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి Shilpa Mohan Reddy YCP లో చేరేందుకు సన్నాహాలు చేసుకోవడంపై ఆయన స్పందించారు. ఎవరు పార్టీని వీడినా తను టీడీపీలోనే కొనసాగుతానని తెలిపారు. గతంలో కూడా తన సోదరుడు శిల్పా టీడీపీని వీడి YCP లో చేరుతానని ప్రచారం జరిగింది. అప్పట్లో ఆయనను సీఎం చంద్రబాబు నాయుడుతో సమావేశపరిచాను. తన సూచన మేరకు అప్పట్లో విరమించుకున్నాను. ప్రస్తుతం తను కేరళలో ఉన్నానని, తనతో కనీసం మాట మాత్రంగా చెప్పకుండా మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారన్నారు. రెండు వేల పన్నెండులో సోదరుడు మోహన్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. అప్పట్లో తను జగన్ స్థాపించిన YCP లో చేరి కడప ఇన్ఛార్జిగా పనిచేశా. ఆ పార్టీలో తనకు సరైన గౌరవం లేదని గుర్తించి జగన్ సభ వేదిక నుంచి బయటికి వచ్చి ఆ వెంటనే టీడీపీలో చేరాను. అప్పుడే అన్న కాంగ్రెస్లో ఉంటే తను టీడీపీలో ఉన్నానని వివరించారు. సీఎం చంద్రబాబు తనకు ఏ బాధ్యత అప్పగించినా ఆనందంగా పనిచేస్తాను. అవసరమైతే Nandhyal నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆదేశించారు.
For more videos, please subscribe our channel.